లక్షల కార్డ్స్ గవర్నమెంట్ ఇచ్చింది గత ప్రభుత్వం. 20 లక్షలు రద్దు చేసింది డూప్లికేషన్ అని ఇంకో ఎలిజిబిలిటీ క్రైటీరియా పెట్టుకొని. తర్వాత సుప్రీంకోర్టు ఎవరు పోతే సుప్రీంకోర్టు అన్నది కూడా ఏమైందంటే, ఈ 20 ల్యాక్స్ ఒకటేసారి ఎట్లా చేస్తారు మీరు, దీన్ని రివ్యూ చేయండి అని. బట్ రివ్యూ గత ప్రభుత్వం చేయలే. ఇప్పుడు మేము అది రివ్యూ చేస్తున్నాం. చేసి ఫ్రెష్ అప్లికేషన్స్ అడిగితే రకరకాల రాయితీల కోసం, అది సిలిండర్ కావచ్చు, ఇంటి స్థలం కావచ్చు, లేకపోతే ఉద్యమకారుల పెన్షన్ కావచ్చు, వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, ఎవరికి ఏ విధమైనటువంటి బెనిఫిట్ కావాలో అన్నిటికీ ఒక కన్సాలిడేట్ సింగిల్ అప్లికేషనే ప్రభుత్వం ఇచ్చింది. ఇది అందరికీ చేరింది. రిటర్న్ కూడా మాకు 1,05,00,000 అప్లికేషన్స్ వచ్చాయి. దాన్ని స్ట్రీమ్ లైన్ చేసిన సందర్భంలో మీరన్న ఆస్పెక్ట్స్ అన్ని కవర్ అవుతాయి. మీ అంచనా ఏంటంటే 65 లక్షలు కాకుండా ఈసారి 85 లక్షల మంది కార్డ్స్ అర్హత పొందుతారనేది ఒక రఫ్ అంచనా. దానికి ఒక 3 మంత్స్ అయితే మాకు ఒక క్లియర్ పిక్చర్ వస్తుంది. 85 ల్యాక్స్ వచ్చిన సందర్భంలో అన్ని రాయితీలు కూడా వాళ్ళు పెట్టుకున్న పద్ధతిలో వాళ్ళకి అందే ప్రయత్నమే మా సీఎం గారు చేస్తా అని చెప్తున్నాడు. ఆగస్ట్ 15 డెడ్ లైన్ పెట్టుకుని.
ఓకే అండి.
సో అందులో మీరన్న ఆస్పెక్ట్ కూడా కవర్ అవుతుందని ఆశిస్తున్నా. ఒకవేళ లేకపోతే స్పెషల్గా మనం ఫోకస్ పెట్టి మన డిమాండ్.